హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకంటే మన ఛానల్కి అయితే 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు, మీకు తెలిసిన విషయమే కదా. ఇంకా దానికి ఇంకా మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయండి. ఇంకా మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని కానీ, blouse నీట్గా ఉంది అని కానీ, డిజైన్ బాగుందని కానీ, ఇంకా చాలా ఇంకా నాకైతే అందరూ సిస్టర్స్ అయిపోతున్నారండి. అక్క బాగుంది, అక్క బాగుంది అని మంచి మంచి కామెంట్స్ అయితే చేస్తున్నారు. నెగిటివ్ కామెంట్స్ అయితే 1-2 అంతే అండి. అది కూడా మన లేడీస్ అయితే కాదు, జెంట్స్ ఏదో చిల్లర వేషాలు వేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రమే అనమాట. ఇంకా హ్యాపీగా అయితే ఉంది. వీడియోలోకి వెళ్తే ఏంటి అంటే, ఈరోజు ఈ వీడియో ఏంటంటే సైడ్ జాయింట్స్ ప్లస్ గుర్తు రావాలంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది నేను చెప్తాను. ఇంకా సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా ఎట్లా స్టిచ్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి.
మనం హ్యాండ్స్ని జాయిన్ చేసుకునే కంటే ముందే ఇట్లా రెండు హ్యాండ్స్ని కూడా ఒకే లెవెల్లో ఉన్నాయా లేవా, ఎందుకంటే ఇది లైనింగ్ blouse కదా, మనం లైనింగ్ని మెయిన్ క్లాత్ను అతికించుకొని కుట్టుకున్న తర్వాత కొంచెం తేడాలు డిఫరెన్సెస్ అనేవి వస్తాయన్నమాట. అట్లా రాకుండా ఏం చేయాలంటే ఇట్లా మిడిల్ టక్స్కి అయితే సేమ్ ఉన్నాయా లేవా అని చెప్పి ఒకసారి అయితే చూసుకోవాలి. ఇది పఫ్ హ్యాండ్స్ అండి, అందుకని మీకు హ్యాండ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్ హ్యాండ్ అయినా సరే మీరైతే ఈ విధంగా అయితే చూసుకోండి. ఈ విధంగా ఉందా లేదా అని అయితే ఫస్ట్ అయితే చూసుకోండి. ఎట్లా కరెక్ట్గా కింద కూడా కరెక్ట్గా ఉండే విధంగా చూసి హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా అని చూసేసి హ్యాండ్ లోతు కూడా తీసేసుకోవాలి. నేనైతే ఎక్కువగా మిషన్ మీదనే హ్యాండ్ లోతు అనేది తీస్తానండి. ఇంకా కట్ చేసేటప్పుడు అయితే తక్కువగా తీస్తా, ఎందుకంటే మనం ఆ సైడు చంక దగ్గర అనేవి మనకు అతుకులు అనేవి జాయింట్స్ ఎక్కువ పడతాయి కదా, అట్లాంటి టైంలో ఫ్రంట్ది బ్యాక్, బ్యాక్ది ఫ్రంట్కు ఒక్కొక్కసారి మిస్టేక్స్ జరుగుతాయి కదా, అందుకని ఇంకా మిషన్ మీదనే నేను తీస్తాను. ఇట్లా పెట్టుకొని మిడిల్లో ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి. ఈ టక్స్ ఎందుకంటే మనం షోల్డర్ మీద ఆ టక్స్ వచ్చే విధంగా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట హ్యాండ్. ఎందుకు అంటే మన హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చోవాలి అంటే ఆ మిడిల్ టక్స్ వచ్చేసి షోల్డర్ మీద ఉండాలన్నమాట, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇంకా రైట్ సైడ్కి హ్యాండ్ లోతు వచ్చేది అంటే ఇట్లా లోతు తీసుకుంటాం కదా మనం, అదేమో ముందల వైపుకు రైట్ హ్యాండ్కు రావాలి, ఇంకా మిగతాది వెనక వైపుకు పోవాలన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్కు వచ్చే భాగం ఉంది కదా, ఇప్పుడు మనం లోతు తీసిన భాగం, దీనికైతే ఒక చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఎందుకంటే పొరపాటున అది బ్యాక్ వైపు అంటే బ్యాక్ భాగానికి వెనక భాగానికి రాకుండా ఉండడం కోసం అయితే ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా అయితే ఒక చాక్ పీస్తో గీత కానీ పెట్టుకోండి. లేకపోతే మనం blouse కట్ చేసేటప్పుడే ఎక్కువ లైన్స్ అనేవి గీసుకుంటాం కదా, కన్ఫ్యూజ్ కాకుండా ఏం చేయండి అంటే ఇట్లా టక్స్ అయితే పెట్టుకోండి. ఇట్లా టక్స్ వచ్చిన భాగాన్ని ఏం చేయాలి, ఫ్రంట్ పార్ట్కి వేసుకోవాలన్నమాట. మనం సైడ్ జాయింట్స్ వేసుకునేటప్పుడు సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావాలంటే మనం కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అయితేనే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి.
ఇదైతే పఫ్ హ్యాండ్స్ కాబట్టి నేనైతే కుచ్చి పెట్టుకున్నాను. నార్మల్ హ్యాండ్ అయినా ఓకే అండి. మిడిల్లో అయితే టక్స్ వచ్చే విధంగా పెట్టుకోండి అనమాట. ఇప్పుడు చూడండి, అది అటువైపు ఫ్రంట్ పార్ట్ వచ్చింది, ఇటు మన నా వైపు ఏమో బ్యాక్ పార్ట్ వచ్చింది అనమాట. ఇప్పుడు చూడండి, నాకు లోతు పెట్టుకున్నాను కదా టక్స్, ఆ లోతు పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా, ఇంకా మిడిల్ టక్స్ వచ్చేసి షోల్డర్ మీద కూర్చునే విధంగా పెట్టుకోవాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఆ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు కుడతారండి. అట్లా అయితే అస్సలు కుట్టకండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం లోతు ఎక్కువ ఉంటుంది కదా, ఒకసారి ఎక్కువ తక్కువలు అయితే అవుతాయి అన్నమాట. మీరు అట్లా కుట్టారనుకోండి, చెయ్యి ముందుకు గుంజడం లాగా పట్టినట్టుగా రావడము, భుజం అనేది ముందుకు జారినట్టుగా రావడము, ఇంకా చంకలో అయితే ప్లస్ పాయింట్ అస్సలు రాదు, ఇంకా ఫిట్టింగ్ సైడ్ ఫిట్టింగ్ కూడా అస్సలు రాదనమాట. మీరైతే ఇది అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సగం నుంచి టక్స్ పెట్టిన దగ్గర నుంచి ఇటువైపు కుట్టుకోండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కుట్టేసిన, ఇప్పుడు ఇంకా ఫ్రంట్ పార్ట్ మీ ఇష్టం. ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ కుట్టి తర్వాత బ్యాక్ పార్ట్ కుట్టినా ఓకే, ఎలా అయినా సరే కానీ ఒక వైపుకు ఫస్ట్ కుట్టాలి, తర్వాత ఇటు తిప్పి మళ్ళీ ఇంకో వైపుకి అనేది కుట్టుకోవాలన్నమాట. ఇదైతే పక్కాగా మీరైతే గుర్తుంచుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇట్లా కుడుతున్నాం కదా, ఈ కుట్టేది కూడా సాగదీయకుండా ఇప్పుడు నేను చూడండి కొంచెం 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 జరుపుకుంటూ కుట్టినా అనమాట. కొంచెం కూడా సాగదీయొద్దు, ఏం సరిపోవట్లేదని లాగినట్టుగా కూడా పట్టుకోవద్దు అనమాట. ఇప్పుడు మనం ఒక కుట్టు వేసాం కదా, దాని పక్కనే ఒక వెంట్రుక మందం గ్యాప్ తోటి అయితే ఇంకో కుట్టు వేసుకోండి. మీరు అదే కుట్టు మీద కుట్టు వేసినట్టయితే ఇంకా క్లాత్ అనేది ఇట్లా లాగినప్పుడు ఇంకా కొంచెం టైట్గా వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, కుట్లు అనేవి పిగిలిపోతాయి, క్లాత్ కూడా పిగిలిపోతుంది అనమాట. కొంచెం మంచి క్లాత్ అయితే ఏం కాదు, కొంచెం మామూలు క్లాత్ అట్లాంటివి ఉన్నాయనుకోండి ఇంకా క్లాత్ అంతా ఖరాబ్ అయిపోతుంది. 1-2 సార్లు వేసుకోగానే తీసుకొచ్చి మన మొహాన్ని మీద వేస్తారు అనమాట blouse. ఏం కుట్టుడు కుట్టావమ్మా, కుట్లు అప్పుడే ఊడిపోయినాయి అని చెప్తారు. కుట్టు అలాగే ఉంటుంది, క్లాత్ అనేది పిగిలిపోతుంది అనమాట ఒకే దగ్గర కుట్లు వేస్తే. ఇంకా కుట్టు కూడా ఎట్లా అంటే మీరు హాఫ్ ఇంచు గ్యాప్ తోటి పట్టుకొని వేయండి, నేను చూపిస్తాను. హ్యాండ్ వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ హాఫ్ ఇంచు ఇట్లా పెట్టుకొని మిడిల్కి హాఫ్ ఇంచు గ్యాప్ అయితే ఉంచుకోండి. మరీ ఎడ్జ్కి అయితే కుట్టు అస్సలు వేసుకోవద్దండి, ఎందుకంటే మనకు షోల్డర్ పాయింట్స్ ఇక్కడ అనేది టైట్గా ఉంటుంది కాబట్టి తక్కువ ఖర్చు పడితే తొందరగా పిగిలిపోయే ప్రమాదం ఉంటుంది అనమాట. ఇంకా అందుకని మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటేనే కస్టమర్ దగ్గర నుంచి రిమార్క్స్ అనేవి రావు. ఇంకా ఏం తెలియని వాళ్ళు కూడా మనకు ఇట్లా అయింది అట్లా అయింది అని కంప్లైంట్స్ ఇచ్చి ఇట్లా కుట్టు అట్లా కుట్టు అని సజెషన్స్ ఇస్తారు. వాళ్ళు తెలియకున్నా వాళ్ళతో మనం మాటలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా అయితే ఖర్చు పట్టుకోండి అనమాట.
ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ని ఇట్లా షోల్డర్స్కి జాయిన్ చేసుకున్నాం కదా, ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు హ్యాండ్ వెడల్పు ఉంది కదా, అంటే లూజ్ వైపు అనమాట. ఆ లూజ్ వైపు రెండు కూడా ఇట్లా మిడిల్ పాయింట్లోనే కదా మనం కుట్టుకుంది, అక్కడ వరకు మనకు ఆల్రెడీ మడత ఉంటుంది. ఇట్లా అయితే మడత పెట్టుకోండి. ఇట్లా మడత పెట్టుకొని కింద నడుం పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకే విధంగా వచ్చాయా లేదా అని ఈ విధంగా అయితే చూసుకోండి. నాకైతే నేను కటింగ్లో పర్ఫెక్ట్గా కటింగ్ చేశాను కాబట్టి నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఈ కటింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి వెళ్ళి అయితే చూడండి. పర్ఫెక్ట్గా మీరు కట్ చేసేటప్పుడే పర్ఫెక్ట్గా కట్ చేశారంటే ఇంకా ప్లస్ గుర్తు కానీ సైడ్ జాయింట్స్ దగ్గర ఇట్లా స్ట్రైట్గా వస్తాయి అన్నమాట లైన్స్. ఇంకా ఇక్కడ వరకు వచ్చేసరికి ఈ ఖర్చులు ఉన్నాయి కదా, మన వైపు కనుక్కోవాలన్నమాట. ఈ ఎడ్జ్కి వచ్చే వరకు, ఈ హ్యాండ్ వరకు ఎడ్జ్కి వచ్చే వరకు ఇట్లా రానిచ్చి ఒక రప్ అయితే ఇచ్చుకోవాలి. ఇంకా రెండో వైపు కూడా అంతే అనమాట. రెండో హ్యాండ్కి కూడా వెంటనే ఇది నార్మల్ కుట్టే అండి, ఫిట్టింగ్ కుట్టు కాదు. ఫిట్టింగ్ స్టిచ్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఓన్లీ మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కలిపి జాయిన్ చేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా ఇట్లా పెట్టుకోండి, రెండు సమానంగా వచ్చే విధంగా పెట్టుకోండి. ఒకవేళ రెండు సమానంగా రాకపోతే ఎలా అక్క అని మీరు నన్ను అడగవచ్చు. అది కూడా ఇంకొకసారి ఏదైనా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు అట్లా వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఆ వీడియో కూడా చేస్తాను నేను మీకు, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి రెండు సమానంగా రాకపోతే అని. ఇంకా ఈ చంక దగ్గర జాయింట్స్ ఉన్నాయి కదా, ఆ ఖర్చు అనేది మన వైపు కనుక్కొని ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవాలన్నమాట. ఎడ్జ్కి మాత్రం రప్పివ్వటం మర్చిపోకండి, కంపల్సరీ ఎడ్జెస్ కాడ రప్పించుకోవాలి. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఎడ్జెస్ దగ్గర రప్పించుకోండి. ఇప్పుడు మనం బ్లౌజ్ని వెడల్పు అనుకొని మనకు ఆదికిచ్చిన blouse ఉంది కదా, ఈ విధంగా ఎడ్జ్ టు ఎడ్జ్ కొంచెం కొంచెంగా ఇట్లా జరుపుకుంటూ లూజ్ అనేది ఎంతవరకు ఉంది వాళ్ళ blouse అనేది చూసుకోండి. మీరు ఒకేసారి చూసుకోవద్దు, కొంచెం కొంచెం జరుపుకుంటూ చూసుకోండి. ఇంత మిగిలింది, ఈ ఇంత మిగిలిన దాన్ని ఇలా 4 భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. ఇలా 4 మడతల కింద ఫోల్డ్ చేసుకున్న దాన్ని ఈ విధంగా పెట్టుకొని ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి కుట్టు స్టార్ట్ చేసుకోండి. కొంచెం దూరం కుట్టండి అక్కడ వరకు. కుట్టిన తర్వాత మనం ఎప్పుడైనా కుట్టేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ వైపే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇది బ్యాక్ పార్ట్ వైపు అనమాట. ఫ్రంట్ పార్ట్ వైపు ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ తక్కువ వస్తాయి అనమాట. కాబట్టి వీళ్ళ ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్. ఈ విధంగా చూసుకొని 9 ఇంచెస్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు మార్కింగ్ అయితే చేసుకొని ఇలా అక్కడ వరకు రానివ్వండి. ఇక్కడ అక్కడి వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆపండి. హ్యాండ్ లూజ్ ఎంతవరకు అయితే ఉందో చూడండి. ఇదైతే చిన్న సైజు, అంటే హ్యాండ్స్ అనేవి ఎల్బో హ్యాండ్స్ కాదండి, నార్మల్ హ్యాండ్స్. అయితే నార్మల్ హ్యాండ్స్కి లూజ్ ఎంత వచ్చిందంటే 6.5 వచ్చిందనమాట. ఈ 6.5ని ఒకసారి చూడండి, ఈ విధంగా హ్యాండ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 వచ్చిందనమాట నాకు. 6.5 పావు తక్కువ 7. ఇంకా దానికి ఒక 1 ఇంచు కలుపుకొని అయితే నేను ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది
కుట్టుకున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళది ఎల్బో హ్యాండ్స్ కదా, ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం చాలా వరకు ఈ చిన్న హ్యాండ్కి లాంగ్ హ్యాండ్కి 1 ఇంచ్ మాత్రమే డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చుకొని అడ్జస్ట్ కుట్లు అనేవి పక్కనే వచ్చే విధంగా అయితే వేసుకోండి. ఎక్కువ గ్యాప్ అయితే ఇచ్చుకోకండి, ఎందుకంటే ఒకవేళ ఫ్యూచర్లో వాళ్ళకు టైట్ అయినా కానీ ఒక్క స్టిచ్ అటొకటి ఇటొకటి విప్పారనుకోండి ఇంకా లూజ్ ఎక్కువ కాదనమాట. ఇంకా దూరం దూరం వేసిరనుకోండి లూజ్ అయిపోయి మళ్ళీ కుట్టేయమని మన దగ్గరికే వస్తారు. కాబట్టి ఒక 3 కుట్లు అయితే వేసుకోండి. ఈ ఎడ్జ్న నేను చూడండి ఎక్కువ తక్కువ ఉన్నా కానీ ఇట్లా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. కటింగ్ చేసుకొని ఇక్కడ నేను ఓవర్లాక్ చేయట్లేనండి. ఓవర్లాక్ చేయకుండా ఇట్లా మలిచి అయితే కుట్టుకుంటున్నాను. మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోండి, ఓవర్లాక్ లేకపోతే పక్కా ఇదైతే మంచి పని అండి. ఇంకా ఇట్లా అయితే మలిచి కుట్టుకోండి, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. నేను ఎక్కువగా అంటే ఇట్లా కుచ్చుకునే క్లాత్లు కానీ పట్టు క్లాత్లు కానీ ఉంటే ఈ విధంగా అయితే కుట్టుకుంటా. కొంతమంది ఓవర్లాక్ చేయమని చెప్తారు చూడండి, అలాంటి వాళ్ళకు ఒక 20 రూపీస్ ఎక్కువ కాస్ట్ చేసి నా దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంది కదా దాంతో అయితే ఓవర్లాక్ చేస్తా. అంటే నార్మల్ పీకో మిషన్ అండి, శారీ ఫాల్స్ వేసుకుంటాం కదా ఆ మిషన్ మీదనే ఓవర్లాక్ అయితే చేస్తాను. అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మీకు కావాలి అంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. చూడండి ఎంత నీట్గా ఉంది, లైన్స్ కూడా చూడండి పర్ఫెక్ట్గా వచ్చినాయి. అది ఎలా వచ్చింది అనేది లాస్ట్లో మీకైతే చూపిస్తాను, ప్లస్ సింబల్ వచ్చిందా లేదా అని. మనం ఆల్రెడీ నడుము దగ్గర ఎంత లూజ్ ఉంది అనేది కొలుచుకున్నాం కదా, సేమ్ నెక్స్ట్ సైడ్ కూడా అదే విధంగా ఇట్లా అయితే కుట్టుకోండి. హ్యాండ్ లూజ్ మనం ఆల్రెడీ చూసాం కదా. ఇంకా ఆర్మ్ లూజ్ అయితే 9 అనమాట. ఇటువైపు బ్యాక్ సైడే చూసుకోవాలి మనం, ఇప్పుడు స్టిచ్ చేసేది ఫ్రంట్ సైడ్ కదా, బ్యాక్ సైడ్ చూసుకుంటే 1 ఇంచ్ గ్యాప్ వచ్చింది. అదే 1 ఇంచు స్టిచ్ పక్కన వచ్చే విధంగా ఇట్లా అయితే పెట్టుకోండి. ఇంకా హ్యాండ్ లూజ్ నేను చెప్పాను కదా 7.5 అట్లా వచ్చింది మనకు. ఇంకా ఆల్రెడీ అవతల వైపు హ్యాండ్కి వేసాం కాబట్టి ఇంకా ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు అయితే మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ అయితే ఆమెకు పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. 1 ఇంచే నేను యాడ్ చేసుకున్నాను అనమాట నార్మల్ హ్యాండ్కి ఎల్బో హ్యాండ్కి. ఇంకా సైడ్ స్టిచ్ వేసేటప్పుడు కూడా పావించు గ్యాప్తో ఈ విధంగా కుట్టుకోండి. ఇంకా ఎడ్జెస్కి మనం స్టార్ట్ చేసే దగ్గర ఎండ్ చేసే దగ్గర ఖచ్చితంగా రప్పివ్వడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఖచ్చితంగా రప్పివ్వడం అనేది ఒక టాస్కే అండి. ఎందుకంటే స్టార్టింగ్లో ఎవరికీ రాదు, దారం అనేది తెగుతూ ఉంటుంది అనమాట. రప్పిచ్చేటప్పుడు కొంచెం టిప్స్ అనేవి ఫాలో అవుతూ రప్ అయితే ఇచ్చుకోండి. ఈ ఎడ్జెస్ అయితే ఇలా కటింగ్ చేసుకొని నేను ఈ సైడ్ కూడా ఈ విధంగా మలిచి అయితే కుట్టుకుంటున్నాను. ఈ విధంగా మలిచి కుట్టుకోవడం వల్ల మనం షేప్ బెల్ట్ అన్లోడ్ చేసాము, సైడ్ కుట్లు కూడా అన్లోడ్ చేస్తున్నాము. ఏమైనా ఒక ఖర్చు కనిపించేది షోల్డర్స్ హ్యాండ్స్ అతికించుకున్నాం కదా, ఆ కుట్టు మాత్రమే ఖర్చు కనపడుతుంది అనమాట. మిగతాదంతా మనకు ఎక్కడ కూడా ఖర్చు కనిపించదు. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇంకా కస్టమర్కి చూడగానే నచ్చుద్ది అనమాట. ఇంకా అమౌంట్ కూడా మనం అడిగినంత ఇవ్వడానికి ఉంటుంది. కాకపోతే మా ఊర్లో అయితే తక్కువే ఇస్తారండి. ఇట్లా ఎల్బో హ్యాండ్స్ పెట్టి పఫ్ హ్యాండ్స్ పెడితే మీ దగ్గర ఎంత తీసుకుంటారు అనేది నాకైతే కామెంట్ చేయండి. నేనైతే 220 అయితే కాస్ట్ చేశానండి.
ఇంకా blouse ఎలా వచ్చింది అనేది అయితే ఇప్పుడు చూపిస్తా. పఫ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది హ్యాండ్ లూజ్ అనమాట. చూడండి మీరు మంచిగా గమనిస్తే ఇంకా ఇక్కడ చూడండి ప్లస్ సింబల్ వచ్చింది. మనం కటింగ్లో పర్ఫెక్ట్గా చేసుకొని స్టిచ్చింగ్లో చిన్న టిప్స్ పాటించామంటే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. చూడండి హ్యాండ్ పఫ్ అనేది మిడిల్లో కూర్చుంది. ఎందుకు మన షోల్డర్ దగ్గర టక్స్ పెట్టుకున్న దగ్గర జాయిన్ చేసుకున్నాం కాబట్టి. రెండు సైడ్లు చూడండి ఒక రెండు లైన్స్ వన్ లైన్ గ్యాప్ కూడా లేదనమాట, అంత నీట్గా వచ్చింది. ఇంకా ఉక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్స్ రాలేదు. ఈ సైడ్ లైన్స్ కూడా చూడండి ఎంత స్ట్రైట్గా కరెక్ట్గా వచ్చాయన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆర్మ్ రౌండ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం కటింగ్ చేసేటప్పుడే పర్ఫెక్ట్గా కటింగ్ చేసామనుకోండి, ఇంకా స్టిచ్ చేసేటప్పుడు చిన్న టిప్స్ ఫాలో అయితే blouse అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఈ బ్లౌజ్కి అయితే పైపింగ్ వేసానండి, నెక్కు ఇంకా హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసాను. పైపింగ్ వీడియో కావాలి అంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. నేను నార్మల్ పాదం పైనే పైపింగ్ అనేది వేసాను అనమాట. అది ఎలా అనేది మీకు కావాలి అంటే వీడియో అయితే పెడతాను. మొత్తంగా blouse ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్స్, వెనక నెక్కు పైపింగ్ అయితే వేసాను. ఇంకా blouse మొత్తం ఎలా వచ్చింది అనేది అయితే నాకు ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియోస్ అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కటింగ్ వీడియోస్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కానీ కావాలి అంటే ప్లీజ్ కామెంట్ చేయండి.